వేసవిలో ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యలపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆందోళన బాటపట్టారు. నెల్లూరు నగరంలోని నెల్లూరు, కొత్తూరు, కల్లూరుపల్లికి తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోరుతూ కార్పొరేషన్ ముట్టడించారు. నెల్లూరు రూరల్ పరిధిలోని బుజబుజ నెల్లూరు, కొత్తూరు, కల్లూరుపల్లిలో తాగునీటి సమస్య తీవ్రంగా ఉందన్నారు. నీరు దొరక ప్రజలు అల్లాడిపోతున్నారన్నారు. గుక్కెడు నీటి కోసం పనులు మానుకుని మరీ ట్యాంకర్ల కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారని, తాగునీటి సమస్య శాశ్వత పరిష్కారం కోసం తాను ఎప్పటికప్పుడు అధికారుల చుట్టూ తిరుగుతున్నా వారు పట్టించుకోవడం లేదన్నారు. ట్యాంకర్ల కోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నా సమస్య పరిష్కారం కావడం లేదన్న ఎమ్మెల్యే కోటంరెడ్డి కేవలం 82 లక్షలతో తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతున్నప్పటికీ అధికారులు ఆ దిశగా ప్రయత్నాలు చేయలేదని మండిపడ్డారు.
పరిధిలోని బుజబుజ నెల్లూరు, కొత్తూరు, కల్లూరుపల్లి ప్రాంతాల్లో తాగునీటి సమస్య దారుణాతి దారుణంగా ఉంది. గుక్కెడు నీళ్ల కోసం ట్యాంకర్ల వద్ద స్థానిక మహిళలు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి, ట్యాంకర్లు ఎప్పుడు వస్తాయో పడిగాపులు కాయాల్సినటువంటి ఒక దారుణమైన పరిస్థితుల్లో బుజబుజ నెల్లూరు, కొత్తూరు, కల్లూరుపల్లి ప్రాంతాల్లో నీళ్ల సమస్య అత్యంత తీవ్రంగా ఉంది. స్థానిక కార్పొరేటర్ల వద్ద నుంచి వివిధ పార్టీ నాయకులు, స్థానిక ఎమ్మెల్యేగా నేను అందరం కూడా అనేక రకాల ప్రయత్నాలు చేశాం. కొంతవరకు సమస్య పరిష్కారమైంది. పూర్తి స్థాయిలో ఈనాటికి కూడా పరిష్కారం కాలేదు. ఈనాడు కూడా అనేక రకాలుగా మంచినీళ్ల కోసం అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో బుజబుజ నెల్లూరు, కొత్తూరు, కల్లూరుపల్లి ప్రాంతాల్లో తాగునీళ్ల కోసం నానా బాధలు పడుతున్నటువంటి ఆ యొక్క సమస్యని గుర్తించి యుద్ధ ప్రాతిపదికన వేగవంతంగా చర్యలు తీసుకోవాలని చెప్పని ఆ యొక్క ప్రాంతాల ప్రజలతో నెల్లూరు నగర కార్పొరేషన్కు వచ్చి ఏదైతే కమిషనర్ గారికి, అదేవిధంగా జిల్లా మంత్రి గారికి, నగర మేయర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి అందరికి కూడా కమిషనర్ గారి ద్వారా 6,000 సంతకాలతో కూడినటువంటి ప్రత్యేక విజ్ఞాపనని అందించడం జరిగింది.
బులెటిన్లో.